హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరాన్ని పురస్కరించుకున్న సందర్భంగా బుధవారం కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు నగర పంచాయతీలోని శ్రీ వీరభద్రస్వామి ఫంక్షన్ హాల్ నందు టీడీపీ పార్టీ శ్రేణుల ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లా డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి ఆదేశాల మేరకు గూడూరు పట్టణ కన్వీనర్ మరియు మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రామాంజనేయులు మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేస్తోందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం అప్పుల పాలు అయిందని, ప్రజలు అభివృద్ధికి నోచుకోక మద్యానికి బానిసలయ్యారని, రాష్ట్రంలో ఎటు చూసినా కరువు తాండవించిందని అన్నారు. నిజమైన అభివృద్ధి టీడీపీ పార్టీతోనే సాధ్యమవుతుందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలిపారు. మండల కన్వీనర్ సురేష్ మాట్లాడుతూ, టీడీపీ పార్టీ ప్రజా సంక్షేమం కోసం పనిచేసే పార్టీ అని, సీఎం చంద్రబాబు నాయుడు ప్రజల కోసం నిరంతరం పోరాడే మహనీయుడని కొనియాడారు. వైసీపీ నాయకులు టీడీపీ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వెన్నుపోటు కార్యక్రమం అంటూ ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ప్రజలకు అన్నీ తెలుసునని, వైసిపి పార్టీ మోసపూరిత మాటలను ప్రజలు నమ్మే ప్రసక్తి లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు దానమన్న, రేమట వెంకటేశ్వర్లు, గుడిపాడు మహేశ్వరరెడ్డి, కౌన్సిలర్లు బుడంగలి, రేమట సురేష్, కోడుమూరు శాషావలి, కలాం ఎల్లయ్య, స్థానిక నాయకులు పౌలు, శ్రీను, చాందుబాష, చిరంజీవి, చెంచుల విజయ్, గౌండకుమార్, కుర్కుంద విజయ్, కర్ణ బాబు మరియు స్థానిక కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మాటలు తప్పించుకోవాలి. ఎందుకంటే మీకు మంచి గుణపాఠం చెప్పారు. 150 సీట్లు కేవలం 11 సీట్లకు వచ్చింది, మీకు అంత నొప్పి సిక్క. మరి ఈరోజు మరి ఊర్లో తిరిగి ఏదో వెన్నుపోటు రోజు చెప్తావా? అట్లే పోతుంటే నువ్వు బాగా 5 సంవత్సరాలు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి గారు? మా పరిపాలన వెన్నుపోటు తెలియని నేను.
అందరూ కూడా పండగలాగా జరుపుకోవాలనేటువంటి రాష్ట్ర పార్టీ కార్యాలయం పిలుపు మేరకు మన గూడూరు మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు, వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినము, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని చెప్తున్నారు. అరే ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఒక సవాల్ చేసి చెప్తున్నాం, మీ యొక్క బాబాయిని చంపినటువంటి అది వెన్నుపోటు దినం కాదా? ఆ రోజు నువ్వు ఎందుకు చేసుకోలేదయ్యా అని మీ యొక్క ప్రశ్నిస్తున్నాను. అలాగే కల్తీ మద్యం తాపి అనేక మందిని రోడ్ల మీద పడేసి, అదేవిధంగా అనేక మంది రోడ్ల పైన యాక్సిడెంట్ అయ్యి భార్యలు ఆ యొక్క పుస్తకాలు.